వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ రమేష్ ఆన్లైన్ ఏపీ ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా డిఏఐఆర్ మరియు ఇరవై ఒక్క వేల కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై తీర్మానం ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం చూసే ముందుగా ఫ్రెండ్స్ ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులకు సంక్రాంతి కానుకగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు చెల్లించాలనే తీర్మానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంగతి కానుకగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలు ఐఆర్ మరియు డిఎల్ను విడుదల చేయాలని పీడిఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అదేవిధంగా రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు పూర్తయిపోయినప్పటికీ కూడా ఉద్యోగులకు బకాయి ఉన్న ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల గురించి ఇంతవరకు ఎటువంటి ఆలోచన చేయకపోవటం దారుణమని అన్నారు రాష్ట్ర ఆదాయం అంతా ఉద్యోగుల జీతాలకే సరిపోతుంది అని మంత్రులు అనడం సరికాదన్నారు పన్నెండవ పిఆర్సీ కమిషన్ పునరుద్ధరించాలి ఇరవై తొమ్మిది శాతం అయ్యర్ ప్రకటించాలని తీర్మానం ప్రవేశపెట్టిన యూటీఎఫ్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు కొమ్మోలు శ్రీనివాసరావు ఉద్యోగ ఉపాధ్యాయులకు రెండు వేల ఇరవై మూడు నుంచి పన్నెండవ పిఆర్సి అమలు కావాల్సి ఉంది గత ప్రభుత్వం ప్రకటించిన ఇరవై ఏడు శాతం అయ్యర్ కంటే తక్కువగా ఇరవై మూడు శాతంతో ఫిట్మెంట్ ఇచ్చి రివర్స్ పిఆర్సీ ఇచ్చి ఉద్యోగులను మోసం చేసింది హెచ్ఆర్ఏను పన్నెండు శాతం నుంచి పది శాతం తగ్గించింది ఎన్నికల ముందు హడావిడిగా పన్నెండవ పీఆర్సీ కమిషనర్గా సీనియర్ ఐఏఎస్ అధికారి డాక్టర్ మన్మోహన్ సింగ్ను నియమించింది కానీ ఆయనకు ఆఫీసుని కానీ సిబ్బందిని కానీ ఇవ్వలేదు కనీసం ఐఆర్ కూడా ప్రకటించలేదు నేరుగా పిఆర్సీ ఇస్తామంటూ ఉద్యోగులను మరోమారు నమ్మించాలని చూశారు ఇటీవల జరిగిన ఎన్నికల్లో గత ప్రభుత్వం దారుణమైన ఓటమిని చూడాల్సి రావడంతో పిఆర్సి కమిషనర్ తన పదవికి రాజీనామా చేశారు దీంతో పిఆర్సి ప్రక్రియ ఆగిపోయింది ద్రవ్యోల్వడంతో జీవన వ్యయం పెరగడం రివర్స్ పిఆర్సి కారణంగా ఉద్యోగులు ఉపాధ్యాయుల వేతనాలు పడిపోయాయి వేళల్లో జీతాలు కనిపిస్తూ ఉన్న ఉద్యోగులు ఉపాధ్యాయులు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు కొత్తగా వచ్చిన ప్రభుత్వం తమ ఇబ్బందులను గమనించి పన్నెండవ పిఆర్సి కమిషన్ పునరుద్ధరిస్తుందని ఐఆర్ ప్రకటిస్తుందని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి స్పందన కనిపించలేదు కనీసం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో ఎలాంటి చర్చలు కూడా లేవు ఎప్పుడు పండుగ పియాసి కమిషన్ని నియమిస్తారో అయ్యాల ప్రకటన ఎప్పుడు చేస్తారో కూడా చెప్పే పరిస్థితి లేదు ప్రభుత్వం వెంటనే పన్ను ఓ పియాసి కమిషన్ను పునరుద్ధరించాలని అదేవిధంగా అయ్యాలు ప్రకటించాలని అయితే యూటీఎఫ్ తీర్మానం చేయడం జరిగింది ఈ విధంగా పెండింగ్ బిల్లులు చెల్లింపులపై వివిధ ఉద్యోగ సంఘాలైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి